చేపలకి మసాలానా?
అలానే వేస్తుంది వద్దు.
జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు, ఏలక్కాయ, ఇలాచి, చి దాల్చిన చెక్క, ఇవన్నీ అన్నీ ఒకటి చేసిన చేపలు. ఫ్రెండ్స్, తాలింపు పెట్టుకొని వేస్తావా?
ఇప్పుడు అట్లా పులుసు పెడితే మంచిగా వేసలేదు, అందుకని తాలింపు చేస్తా.
గంత పోసిన ఆయిల్.
నేను మూడు గంటలు, నేను నాలుగు.
ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకొని
చాలా పోసింది.
మిర్చీలు, కొత్త పేస్ట్ వేస్తున్నా. రెండు స్పూన్లు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాము. కొంచెం అంతా కలిసే విధంగా కలుపుకొని తర్వాతకి కొంచెం పసుపు ఒక స్పూన్, చిన్న స్పూన్ అనమాట.
అది కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. మా డాడీ చాలా బాగా చేస్తారు అనమాట చేపల పులుసు, వెరైటీ వెరైటీగా. ఇది కూడా ఒక వన్ ఆఫ్ స్టైల్ అనమాట. చింతపండు చారు ముందుగానే కలిపి పెట్టుకుండు. కొంచెం కారం, కొంచెం చేపలకి అయితే కారం ఎక్కువనే పడుతుంది. ఒక త్రీ స్పూన్ వరకు వేసుకున్నాం మేమైతే. కొద్దిసేపు కారం అనేది కొంచెం కారం స్మెల్ రాకుండా మంచిగా ముక్కలకు కూడా పట్టేటట్టు కొంచెం సేపు ఆగి ముక్కలు వేసుకొని ఆ ముక్కలను కూడా మంచిగా కలుపుకోండి ముందే.
సరిపోదా జర కారం?
ఒకసారి కలుపుకున్నాక తర్వాతకి కలుపుకోకూడదు, ఎందుకంటే చేపలు తొందరగా మెత్తగా అయిపోతాయి, గిన్నెకి అడుగంటుకుంటుంది అనమాట.
ఇప్పుడు కలుపుకోవచ్చు కదా, ఉడికినాక కలపొద్దు కదా, ఫస్ట్ వేయంగానే కలుపుకోవచ్చు.
ఒక స్పూన్ తోటి కలిపితే ముక్కలు అనేది చెదిరిపోతాయి. సో వేసుకున్న తర్వాతకి ఒకసారి అలా కలిపి పెట్టుకోండి. తర్వాతకి చింతపండు చారు ఉంటుంది కదా, ముందుగానే నానబెట్టుకున్న చింతపండు చారుని పోసుకోవాలి.
మళ్ళీ అంటుకపోతుంది డాడీ కిందంగా ముక్కలు. చాలే డాడీ, మళ్ళీ ఎక్కువ వాటర్ పోస్తే రుచి రుచి అవుతుంది.
టేస్ట్ చూస్తావా డాడీ?
తగినంత ఉప్పు వేసుకోవాలి.
మర్చిపోయినావా? ఎప్పుడైనా వేసుకోవచ్చా? ఏమో ఫ్రెండ్స్, మా డాడీ వేసినట్టు వేయరు ఫ్రెండ్స్. అది ఉంటాను షికారు మనిషి ఫ్రెండ్స్. చేపలు పట్ట పోయి చేపల కూరలు వండి వండి పర్ఫెక్ట్. ఇంకా ఒకసారి వేసినాక ఇంకా గంట పెట్టొద్దా?
గంట పెడితే.
చేపలు చాలా డేంజర్ ఫ్రెండ్స్, అందరు కుదరదా? ఇది ఒక పద్ధతి ఫ్రెండ్స్, ఇట్లా చేసి చూస్తే కానీ అర్థం కాదు. పులుపు తక్కువైందా?
మొత్తం అయితే కంప్లీట్ చేసేసి పోయిండు అనమాట మా డాడీ. ఫైనల్ టచ్ చేయడానికైతే నేను వచ్చిన మళ్ళీ కొంచెం దగ్గరికి అయిన తర్వాతకి ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా స్మెల్ అంటే ఫస్టే వేసుకోవచ్చు, ఎందుకో మా డాడీ అయితే ఇప్పుడు లాస్ట్ వేస్తే కొంచెం కరివేపాకు స్మెల్ కూడా మంచిగా వస్తుంది అని చెప్పేసి ఆయిల్లో వేయలేదు.
మసాలా వేయొద్దా? మసాలా వేయొద్దు అంటనా?
ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం మసాలా, గరం మసాలా ఉంటుంది కదా, ధనియాల పౌడర్ మేము ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటాం అదే పౌడర్. ముందుగానే మసాలాలు వేసిండు కదా, సో అంత గరం మసాలా అయితే కాదు, ధనియాల పౌడర్ వేసుకున్నాను అనమాట. కొంచెం కొత్తిమీర కూడా ఫైనల్ టచ్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దించేసుకోవడమే. లాస్ట్కి రివ్యూ ఇవ్వడానికైతే మా తమ్ముడు వస్తాడు. ఫైనల్గా మా వీడియో ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కర్రీ అయితే ఎలా వస్తుంది, చాలా బాగా వస్తుంది. మా డాడీ చేపల పులుసులోనే వెరైటీ వెరైటీగా చేస్తాడు, మాకైతే ఏం బోర్ కొట్టదు, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మా తమ్ముడు అయితే రివ్యూ ఇస్తుండ అనమాట.
నువ్వేం చేస్తున్నావు పాడలు? మళ్ళీ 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 పోయింది అది. చెప్పు ఇప్పుడు.
ఇది వచ్చేసి వైట్ రైస్, ఇది పులిహోర, ఇది చేపల రైస్, చేపల కూర.
మాట్లాడు నువ్వు.
ఎవరు ఎవరు చేసినారు పులిహోర? ఇది
నేను.
ఏమన్నా డిన్నర్ అయితే డిన్నర్ వచ్చేసి సూపర్ ఉంది. ఈ వీడియో వచ్చేసి Annepunagalakshmi ఛానల్ వస్తుంది, మా అక్క ఛానల్ అది. అందరు అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా అక్క అయితే చాలా చాలా మంచి వీడియో చేస్తుంది. అందరైతే వీడియో చూడండి ఫ్రెండ్స్.